యాభై ఎనిమిది లక్షల లీటర్ల దాకా కొనడం కెమికల్స్ ఏంటా కెమికల్స్ ఈ ల్యాబ్ రిపోర్ట్ ని ఆల్టర్ చేయాలి అని అంటే ఆ ఏ వాల్యూస్ ని యాడ్ చేయడానికి ఏ కెమికల్ వేస్తే అందులో ఆ వాల్యూస్ పెరుగుతాయని కెమికల్స్ కలపడం కలరింగ్ ఏజెంట్స్ ఫ్లేవరింగ్ ఏజెంట్స్ ఇవన్నీ ఒకవైపు టెండర్ ని డైల్యూట్ చేశారు రెండో వైపు వాడితో నెగోషియేట్ చేశారు నెగోషియేషన్ కుదరకపోతే ఇంకొక కంపెనీ రూపంలోకి వచ్చారు దెన్ సబ్మిషన్ ఆఫ్ ఫేక్ డాక్యుమెంట్స్ మొత్తం ఫేక్ డాక్యుమెంట్సే మూడేళ్లనే ఒక సంవత్సరం చేస్తే ఆ ఒక సంవత్సరం కూడా ఆ సంస్థ డైరీ యాక్టివిటీ ఆ వైష్ణవి డైరీ అనేటువంటిది మొత్తం ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టారు ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి వచ్చారు అంటే తమ కళ్ల ముందు జరుగుతున్నటువంటి దాన్ని అడ్డుకోకపోవడాన్ని తెలియకపోతే తప్పు తెలిస్తే నేరంలో భాగస్వామ్యమే ఖచ్చితంగా ఇందులో ఉన్నటువంటి వ్యక్తులు అందరూ ఇప్పుడు ఏవైతే రిపోర్ట్లో పొందుపరిచారో వీళ్ళందరూ కూడా ఆ నేరంలో భాగస్వాములుగానే మేము పరిగణిస్తున్నాం యాజ్ అండ్ టుడే చార్జ్ షీట్ లో వాళ్ళ నేరస్తులుగా పరిగణించారా లేదా పరిగణించకపోతే ఎస్ ఏం చేయాలి భవిష్యత్తులో ప్రభుత్వమా లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానమా భక్తుల ఇదిగో ఇన్వెస్టిగేషన్ లో మీరు మిస్ అయ్యారా ఇదిగో ఒకవైపు మీరు తప్పు చేశారు ఇదిగో ఈ నేరం జరిగింది అంటూనే అందులో నేరస్తులుగా చేర్చలేదా చేర్చారా ఇవన్నింటినీ కూడా తీసుకెళ్లాలి అనేటువంటిది కూడా చర్చ జరిగింది అయితే వీఆర్ వెయిటింగ్ ఫర్ ది సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ బికాస్ అధికారికంగా కోర్టు దాని కాగ్నిజెన్స్ ఎందుకంటే కోర్టు కూడా చాలా సార్లు ఇది డిఫెక్టివ్ గా ఉందంటే వెనక్కు పంపించే అవకాశం ఉంది ఇదిగో రావాల్సిన వ్యక్తులు పేర్లు రాలేదు అంటే పంపించే అవకాశం ఉంది సో వీ వాంట్ వెయిట్ కోర్టుక్స్ ది డాక్యుమెంట్ ది కాగ్నిజెన్స్ వీళ్ళందరూ నేరస్తులుగానే భావించాలి శ్రీవారికి అపచారం చేసినటువంటి సంఘటనలో ఈ నేతలందరూ కూడా సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి ధర్మారెడ్డి గారి దగ్గర నుంచి సింగాల్ గారి దగ్గర నుంచి కింది స్థాయి కమిటీలో ఉన్నటువంటి వాళ్ళందరూ వీళ్ళందరి మీద చర్యలు తీసుకోమని ఏదైతే రిపోర్ట్ నివేదిక ఇచ్చిందో వీళ్ళని నేరస్తులుగానే పరిగణించమని ఈరోజు భావించడం జరిగింది రెండవది అడ్మినిస్ట్రేటివ్ గా ఇంకా ఏమన్నా లాబ్సెస్ ఉన్నాయా అనేటువంటిది తేల్చడం కోసం ప్రభుత్వం ఒక కమిటీని వేయడం జరుగుతుంది వెరీ షార్ట్ టెన్యూర్ కమిటీ ఎంత టైం ఫ్రేమ్ అనేది ఇంకా చెప్పలేదు గౌరవ ముఖ్యమంత్రి గారు డిసైడ్ చేసి చెప్తారు రోజులా రెండు వారాల ఎట్లా అనేటువంటిది షార్ట్ టెన్యూర్లో ఎందుకనంటే ప్రతి ఒక్కరికి వినే అవకాశం ఇవ్వాలి వాళ్ళ మీద ఏదైనా ఇవాళ వాళ్ళు క్లియర్ కట్ గా ఇవాళ ఇక్కడ చర్యలు తీసుకోండి అని చెప్పినా కూడా వీ వాంట్ బి వెంజన్ సాటిట్యూడ్ అనేటువంటిది కాదు ఏదైనా చెప్పుకునేటువంటి అవకాశం ఉంటే కూడా చెప్పే అవకాశాన్ని ఇవ్వాలి అనేటువంటి దాంతో ఈ కమిటీ వేసి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఒకటి వీళ్ళ మీద ఈ వ్యవస్థ మీద చర్యలు తీసుకోవడం సరిదిద్దడం అతి ప్రధానమైనటువంటిది నేరస్తులుగా భావించాలి అందులో ఆ ఛార్జ్ షీట్ లో ఉన్నారా లేదా చూసి ఉంటే వెరీ గుడ్ లేకపోతే ఇదిగో మీరే నేరస్తులుగా ఇక్కడ తెలిసి జరిగింది అని చెప్తున్నారు తెలియక జరగడం లేదని చెప్పారు ఐదు నెలల్లో మళ్లీ తిరిగి అదే అధికారులు సంతకం పెట్టారని వాళ్ళు చెప్పింది మేము ఎక్కడ పదం యాడ్ చేసింది కాదు తెలిసి జరిగిందన్నప్పుడు వాళ్లు నేరంలో భాగస్వాములు అవుతారు కదా ఈ కోణం ఎందుకు చూడలేదని ఎవరు అడగాలి మనమా ఏంటి అనేటువంటి దాని మీద కూడా ఏజీ గారిని పిలిచి కూడా అడ్వైజ్ ఇవ్వడం అడగడం జరిగింది సో ఇట్ విల్ టేక్ సమ్మోర్ టైం బట్ ఇమీడియట్ గా అయితే మాత్రం కమిటీని ఏర్పాటు చేసి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతని కాపాడడానికి శ్రీవారి ప్రాభవాన్ని వైభవాన్ని ఏమాత్రం తగ్గకుండా మరింత కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి అనేటువంటిది భావిస్తున్నాం శ్రీవారిని రాజకీయాల్లోకి ఎక్కడా కూడా ఉపయోగించుకోవడానికి వీలు లేకుండా ఉండాలి ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా ఎవ్వరూ కూడా రాజకీయ కోణంలో తిరుమలని కాని శ్రీవారిని కాని రాజకీయ కోణంలో చూడకూడదు అనేటువంటిదే ప్రభుత్వాధినేతగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఉప ముఖ్యమంత్రి గారి ఆలోచన ఎంటైర్ పార్టిసిపేట్ చేసిన కేబినెట్ మొత్తం అదే అభిప్రాయపడింది ఇవాళ మేము ఈరోజు మాట్లాడుతూ ఉన్నా విధి లేనటువంటి పరిస్థితుల్లోనే మాట్లాడుతున్నాం బాధతోనే మాట్లాడుతూ ఉన్నాం ఇదేదో రాజకీయంలో ఒక ఎత్తుగానో లేకపోతే వాళ్లు చేసినటువంటి చర్యల పట్ల లబ్ది పొందాలనేటువంటి ఆలోచన ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వంలో ఉన్న మాకెవరికీ కూడా లేదు దాదాపు చాలా మంది ఉన్నటువంటి వాళ్ళు శ్రీవారి భక్తులే ఒక భక్తుడిగా ఆ మనోభావాలు ఎట్లుంటాయనేటువంటిది ప్రతి ఒక్కరూ ఫీల్ అయిన దాంతో మాట్లాడుతూ ఉన్నాం ఖచ్చితంగా ప్రభుత్వం ఈ దిశగానే ప్రయత్నం చేస్తున్నాం రాజకీయాలకు అతీతంగా దోషులు అనేటువంటి వాళ్లు నిలబడాలి ఇటు ప్రజల్లోనూ అటు చట్టం ముందు